అందరికీ నమస్తే, నేను మీ Siddam Naresh. వారణాసి ఈవెంట్లో the biggest movies తీసిన డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి గారు నాకు దేవుడు అంటే నమ్మకం లేదని వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు హిందూ సమాజాన్ని అవమానించిండు అనేది ప్రేక్షక మహాశయులందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి.
వేల కోట్ల రూపాయల బడ్జెట్ తోటి టికెట్ రేట్లు పెంచి తెలుగు ఇండస్ట్రీలో టికెట్ రేటును ఖరీదు చేసిన వ్యక్తి ఎస్ఎస్ రాజమౌళి. బాహుబలి లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ తీసి దేవుళ్ళను అడ్డం పెట్టుకొని ఇవాళ అత్యధికమైన డబ్బులు సంపాదించి లగ్జరీ లైఫ్ స్టైల్ను లీడ్ చేస్తూ ఇవాళ హిందూ సమాజం అంతా బాధపడేలా నేను దేవుని నమ్మను, మా నాన్న కూడా ఈ సినిమాను హనుమానే వెన్నంటి ఉండి నడిపిస్తున్నారా అంటే చాలా చిరాకేసిందట. I'm not believe in God అని మాట్లాడడం
నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. కోపం వచ్చింది. ఇదే.
ఖచ్చితంగా హిందూ సమాజానికి మొత్తం ఎస్ఎస్ రాజమౌళి గారు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. హిందూ దేవుళ్ళను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించే ఇలాంటి ఎస్ఎస్ రాజమౌళి లాంటి వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలి. ఈ సినిమాను మనం అందరం ప్రేక్షకులం అందరం బైకాట్ చేసి ఇలాంటి పెద్ద సినిమాలను ప్రోత్సహించకుండా ఎస్ఎస్ రాజమౌళికి ఖచ్చితమైన తగిన బుద్ధి చెప్తూ హిందువుల ఐక్యతను చాటి చెప్పాల్సిన సందర్భం. హిందూ సమాజం అంతా మేల్కొంటే నువ్వు ఇలాంటి సినిమాలు కాదు కదా, చిన్న షార్ట్ ఫిల్మ్స్ తీసుకోలేని పరిస్థితికి పోతావని హెచ్చరిస్తూ హిందూ సనాతన సాంప్రదాయాల పట్ల గౌరవం ఉండాలని హెచ్చరిస్తున్నాను.